Hello friends, welcome to the Telugu culinary by Anusha Nadikatla. ఈరోజు మనం ప్రాన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఈ రొయ్యల కూర చేసుకోవడానికి ఇలా మీడియం సైజ్ ప్రాన్స్ని ముందుగానే శుభ్రం చేయించేసుకుని ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు వాటర్లో బాగా వాష్ చేసుకుని వాటర్ పోసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలా చేయడం వల్ల మనకి ప్రాన్స్కున్న నీసువాసన పోతుంది. సో ముందుగా మనం ఈ ప్రాన్ కర్రీకి కావాల్సిన మసాలా పొడిని రెడీ చేసుకుందామండి. ఈ మసాలా పొడి కోసం నేను తీసుకున్న మసాలాల్ని డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి. కొద్దిగా గసగసాలు, ఒక రెండు మూడు చెక్క, ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు యాలుకలు, ఐదారు లవంగాలు తీసుకుని వీటిల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని లోలో పెట్టుకుని టూ టు త్రీ మినిట్స్ వీటిల్ని స్లోగా రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ మసాలా దినుసులన్నీ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వస్తుందండి. సో ఇప్పుడు మనం దించేసి వీటిల్ని చల్లార పెట్టేసుకుందాము. వీటిల్ని చల్లార పెట్టుకున్న తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకుని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే ఈ మసాలా పొడిలో కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి యాడ్ చేసుకోవట్లేదండి. మనం ఈ మసాలా పొడిని ఇలా ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. చక్కగా ఇలా ఫైన్గా ఉంటే బాగుంటుంది. సో చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే మనం ఈ మసాలా పొడిని తీసి పక్కన పెట్టేసుకుందాము. మీరు కావాలనుకుంటే విడిగా ధనియాలని వేయించేసుకుని ధనియాల పొడి విడిగా చేసి పెట్టుకోవచ్చండి. ఈ గరం మసాలా పౌడర్ ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా బాగుంటుందండి. నెక్స్ట్ అయితే మనం ఈ రొయ్యల కూరలోకి ఉల్లిపాయల పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక రెండు ఉల్లిపాయలని తీసుకుని ఇలా రఫ్గా చాప్ చేసేసుకుని నేను మిక్సీలో ఫైన్ ప్యూరేలాగా వేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఈ ఆనియన్స్లో వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదండి. చక్కగా రెండు మూడు సార్లు మిక్సీ వేసుకుంటే చక్కగా ఇలా ఫైన్ ప్యూరే లాగా అవుతుంది. ఇప్పుడైతే దీన్ని తీసి పక్కన పెట్టేసేసుకుందాము. నెక్స్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. నెక్స్ట్ మనం ఈ రొయ్యల కూరలోకి ఒక మూడు పచ్చిమిరపకాయలు, మూడు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలండి. ముప్పావు కిలో రొయ్యలకి నేను ఐదు ఆనియన్స్ తీసుకున్నాను, మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఆనియన్స్ని రెండు ఆనియన్స్ ప్యూరే చేసుకున్నాను, మూడు ఆనియన్స్ని పీసెస్ కట్ చేసుకున్నాను. అలాగే ఈ రొయ్యల్ని శుభ్రం చేసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకుని నీళ్ళల్లో ఉంచి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు వాటర్ మొత్తం డ్రైన్ చేసేసుకుని రొయ్యల్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఈ రొయ్యల కూరలోకి పచ్చి రొయ్యలు అయితేనే బాగుంటాయండి. ఒకవేళ మీ దగ్గర ఆయిగలు పెట్టిన రొయ్యలు ఉన్నా కానీ బాగుంటాయి, కానీ పచ్చి రొయ్యలు ఉన్నట్లయితే ఇలా ఫ్రెష్గానే వేసేసుకుంటే బాగుంటుందండి. ఫస్ట్ పాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో వీటిల్ని స్లోగా కుక్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు దీనిలో నేను ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా బాగా గరిటతో కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో దీన్ని స్లోగా కుక్ అవ్వనివ్వాలండి. ఉల్లిపాయలు కొద్దిగా ట్రాన్స్లూసెంట్గా అయిన తర్వాత ఇప్పుడు మనం దీనిలో ఇందాక రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసేసుకుందామండి. ఈ పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని దీన్ని ఇంకొక two to three minutes లో ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వాలండి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదండి, అడుగు అంటేస్తూ ఉంటుంది. సో మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుని కుక్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ ఇలా సెపరేట్ అవుతూ ఉండగా మనం దీనిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందామండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఇలా గరిట పెట్టి కదుపుకుంటూ ఉండాలండి. హై ఫ్లేమ్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా వేయించుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్కున్న పచ్చివాసన పోతుందండి. ఇప్పుడైతే మనం దీనిలో పచ్చి రొయ్యల్ని యాడ్ చేసేసుకుందాము. వాటర్ రాకుండా మొత్తం వాటర్ డ్రైన్ చేసుకుని రొయ్యలు మాత్రమే వేసుకోవాలండి. ఇలా రొయ్యలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకుని ఫ్లేమ్ని లోలో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేదాకా కుక్ అవ్వనివ్వాలండి. రొయ్యలు చక్కగా ఇలా వైట్ కలర్లోకి టర్న్ అయిపోతాయి. సో ఇప్పుడైతే మనం ఇలా బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు దీనిలో మనం సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు నేను one tablespoon salt add చేస్తున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందాక మనం రెడీ చేసుకున్న మసాలా పొడిలో సగం పొడిని ఇప్పుడు వేసుకుంటున్నానండి. ఇలా ఉప్పు కారం మసాలా పొడి వేసుకున్న తర్వాత మొత్తం అంతా ముక్కలకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మూత పెట్టుకుని లో ఫ్లేమ్లోనే కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఒకవేళ మనం సముద్రం రొయ్యలు యూజ్ చేస్తున్నట్లయితే రొయ్యల్లో కొద్దిగా సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ముందే సాల్ట్ ఎక్కువ వేసేసుకోవద్దండి. ఇప్పుడైతే నేను మిగిలిన గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుందామండి. ముందే మనం ఉప్పు కారాలు వేసేసుకోకూడదండి. కొంచెం వేసుకుని ఇలా టేస్ట్ చేసిన తర్వాత మిగిలినవి వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడైతే నేను దీనిలో three fourth spoon salt add చేసుకుంటున్నానండి. ఇందాక ఒక స్పూన్ వేసాను కదా, ఇప్పుడు త్రీ ఫోర్త్ స్పూన్ వేసుకుంటున్నాను. ఉప్పు కారాలు మీ టేస్ట్ ప్రకారం చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఇప్పుడు నేను ఈ కర్రీలో వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో కానీ లోలో కానీ పెట్టుకుని ఇలా మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కదుపుకుంటూ ఒక ట్వంటీ మినిట్స్ దీన్ని స్లోగా కుక్ అవ్వనివ్వాలండి. ఈ వాటర్ మొత్తం దగ్గర పడి కర్రీ మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేదాకా మధ్య మధ్యలో ఇలా గరిటతో కదుపుకుంటూ కుక్ అవ్వనివ్వాలండి. చూసారు కదా, ఇలా ఆయిల్ సెపరేట్ అవుతూ ఉంది కదా, సో కర్రీ అయితే దగ్గరకు వస్తుంది. ఇలా మనం కర్రీని స్లోగా కుక్ చేసుకోవడం వల్ల మనం వేసుకున్న రొయ్యలు కూడా కంప్లీట్గా కుక్ అయిపోతాయండి. సో ఇప్పుడైతే నేను దీనిలో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మనకి కర్రీ కొద్దిగా దగ్గర పడుతూ ఉండగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. కొత్తిమీరని బాగా సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇలా ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుందాము. మూత పెట్టుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ దీన్ని స్లోగా కుక్ అవనిస్తే సరిపోతుందండి. మనకి కర్రీ అడుగు అంటకుండా ఉండడానికి మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉండాలండి. ఇలా ఆయిల్ సెపరేట్ అయిపోయింది కదండి, మన కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఒక టూ మినిట్స్ దీన్ని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఫ్లేమ్ని మీడియంలో కానీ లోలో కానీ పెట్టుకుని మాత్రమే దీన్ని కుక్ చేసుకోవాలండి. మనం మసాలా పొడిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వేసుకోవడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. సో మన కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం ఈ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ప్రాన్స్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. అలాగే omega three fatty acid content కూడా ఎక్కువగా ఉంటుంది. సో మనం డైట్లో రెగ్యులర్గా ప్రాన్స్ని తీసుకోవడం వల్ల మనం బాడీలో ఉన్న ఇన్ఫ్లమేషన్ని తగ్గించుకోవచ్చు. అలాగే కార్డియాక్ డిసీజెస్ నుంచి కూడా మనం బయటపడవచ్చు. అలాగే మనం బీపీని కూడా రెగ్యులేట్ చేసుకోవచ్చండి. ప్రాన్స్లో హై అమౌంట్ ఆఫ్ కాల్షియం ఉంటుందండి. సో ప్రాన్స్ని మనం రెగ్యులర్ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మన బోన్ స్ట్రెంగ్త్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా దీనిలో ఉండే సెలీనియం వల్ల క్యాన్సర్ సెల్స్ గ్రోత్ని కూడా మనం తగ్గించుకోవచ్చండి. ప్రాన్స్లో ఉండే హై అమౌంట్ ఆఫ్ అయోడిన్ వల్ల మీరు థైరాయిడ్ హార్మోన్ని కంట్రోల్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా మీరు ఒకవేళ వెయిట్ లాస్ జర్నీలో కనుక ఉన్నట్లయితే ప్రాన్స్ మీ డైట్కి గుడ్ ఎడిషన్ అండి. ఇలా వేడివేడి అన్నంలో ఈ రొయ్యల కూర కలుపుకుని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ఈ రొయ్యల కూరని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. అలాగే తప్పకుండా మీరు కూడా నేను చూపించిన విధంగా ఈ ప్రాన్ కర్రీ కోసం ఇంట్లోనే ఇలా మసాలా పొడి రెడీ చేసుకుని కర్రీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే please like, share and subscribe to my YouTube channel the Telugu culinary by Anusha Nadikatla. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ని క్లిక్ చేయడం వల్ల నేను వీడియోని పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే నా ఛానల్లో ఉన్న మిగతా అన్ని రెసిపీస్ని కూడా ఒకసారి వాచ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you for watching.